పెదపూడి మండలం పెదపూడిలో తిరుమల లడ్డు ప్రసాదంపై జరిగిన అపచారంకి నిరసనగా సనాతన ధర్మం పెద్దలు పండితుల ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి వెంకటేశ్వర స్వామి శ్లోకాలు, గోవిందం నామాలతో నిరసన తెలియజేశారు. ఈ అపచారం చేసిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారని పురోహితులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం గ్రామ ప్రజలు, ఎన్డీఏ నాయకులు జూత్క కృష్ణ, సూర్యకుమారి పెద్దలు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. చేస్తారో వారు తప్పనిసరిగా కర్మ ఫలితం అనుభవించక తప్పదు. అందరూ కూడా మీకు అనిపి శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. అభిషేక ప్రియ స్వయం ప్రకాశ ఆనందరూప శేషాద్రినిలయ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ మార్గం ఉంది. వెంకటేశ్వర స్వామి వారి గురించి చెప్పాలి అంటే కలియుగంలో ముగ్గురు దేవతలకి విశేషమైనటువంటి పవిత్ర కలిగినట్టుగా యుగధర్మం చెప్పబడి ఉంది. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘశ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర పశుపాలక పాప విమోచన దుష్ట.